బుల్లితెర నటులు priyankanaidu madhubabu ఈ జంట గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. బుల్లితెరలోనూ one of the adorable couple priyankanaidu అలానే మధుబాబు. వదినమ్మ సీరియల్తో priyankanaidu, అభిషేకం సీరియల్తో మధుబాబు మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే వీళ్ళిద్దరు ప్రెగ్నెన్సీ అనౌన్స్ చేసే ముందు తర్వాత కూడా సీరియల్స్లో నటించడం మానేశారు. అలానే యూట్యూబ్ వీడియోస్తో ప్రేక్షకులు దగ్గరగా ఉంటూ వాళ్ళని అలరిస్తున్నారు. అయితే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చారు priyankanaidu అలానే మధుబాబు. తన కూతురుకైతే ఇంట్లోనే ముద్దుగా jabbilamma అని పిలుచుకుంటారు. అయితే తన కూతుర్ని ఫేస్ రివీల్ చేయకుండా యూట్యూబ్ వీడియోస్ అలానే ఇన్స్టాగ్రామ్ ఫొటోస్ ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉన్నారు. కానీ తన బేబీకి సిక్స్ మంత్స్ కంప్లీట్ కావడంతో ఫేస్ని రివీల్ చేస్తాము అంటూ షేర్ చేసుకున్నారు. రీసెంట్గానే తన బేబీ ఫేస్ని రివీల్ చేస్తూ priyankanaidu madhubabu అయితే అడరబుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఈ కపుల్కి అయితే సోషల్ మీడియాలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. jabbilamma ఫేస్ని రివీల్ చేస్తూ ఫొటోస్ని షేర్ చేసుకోవడంతో ఫ్యాన్స్ అందరూ అడరబుల్ కపుల్, క్యూట్ బేబీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీరైతే jabbilamma క్యూట్ ఫొటోస్ అయితే తప్పకుండా చూసేయండి.